హలో అండి, అందరికీ నమస్కారం. అంటే firsttime video పెడుతున్నా. అంటే యూట్యూబ్ ఎవరైనా మనీ కోసమే పెడతారు. అంటే ఏదన్నా సక్సెస్ వస్తుంది కావచ్చు అని. అంటే లాస్ట్ ఇయర్ ఉగాది అప్పుడు స్టార్ట్ చేసిన, బట్ ఈ ఇయర్ అంటే న్యూ ఇయర్ అప్పుడు ఒక 2-3 డేస్ అటు ఇటు ఛానల్ డిలీట్ అయిపోయిందని మెసేజ్ వచ్చింది. అంటే నెక్స్ట్ టైం బెటర్ లక్ అన్నట్టు మెసేజ్ వచ్చింది. అసలు ఎందుకు వచ్చిందో, అంటే ఎందుకు డిలీట్ అయింది అంటే రీజన్ మాత్రం నాకు ఇప్పటివరకు తెలియదు. మళ్ళీ అది కాకుండా మళ్ళీ అదే రోజు ఈవినింగ్ మస్తు ఏడ్చిన ఫుల్. అంటే మన ఇంట్లో ఎవరైనా అంటే తప్పుగా అర్థం చేసుకోకండి, అట్లా అంతగా ఇక ఏదో చేద్దాము, ఇంట్లో ఇద్దరు పిల్లలు, కిరాణా షాప్ ఉంది, అంటే అది చూస్తూ ఇల్లు మెయింటైన్ చేస్తూ, అంటే ఇద్దరు పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అప్పుడప్పుడు అలా పెట్టేదాన్ని. అంటే వ్యూస్ కూడా మంచిగా నచ్చేటివి, కానీ సబ్స్క్రైబర్స్ మాత్రం 3K subscribers అయ్యిండ్రు. అంటే అది రిమూవ్ అయిపోయింది ఛానల్. మళ్ళీ అదే రోజుగా నేను ఫుల్ బాధపడ్డ తర్వాత మా ఆయన మళ్ళీ చేస్తే మళ్ళీ పెడితే పెట్టుకొని మళ్ళీ యూట్యూబ్ క్రియేట్ చేసి ఇచ్చిండు. మళ్ళీ అంటే ఓల్డ్ వీడియో ఉంటుంది కదా, మళ్ళీ అది పెట్టిన. అంటే వ్యూస్తో పాటు సబ్స్క్రైబర్స్ కూడా మళ్ళీ అదే రోజు ఒక 10 నుంచి 10 13 మెంబర్స్ కావచ్చు, 13 మెంబర్స్ మళ్ళీ వచ్చిండ్రు. వచ్చిన తర్వాత మళ్ళీ ఇక మళ్ళీ స్టార్ట్ చేసిన. మళ్ళీ ఇప్పుడు సబ్స్క్రైబర్స్ బాగానే పెరుగుతారు, కానీ అవర్స్ మాత్రం అస్సలు కలవట్లేదు. అంటే లాస్ట్ ఇయర్ అంటే రిమూవ్ అయిపోయిన ఛానల్లో కూడా సబ్స్క్రైబర్స్ అంటే అప్పుడు మస్తు లేటు వచ్చేసిండ్రు. అంటే ఫేస్ చూపిస్తూ పెట్టాలంటే చాలా భయం. అందుకే ఆలోచించి, అంటే అందరు పెడతాను కదా, అంటే రీయూజ్డ్ వస్తే మోనిటైజేషన్ ఎలా పోయింది, ఎలా వచ్చింది, సబ్స్క్రైబర్స్ ఎంతమంది వచ్చిండ్రు, అంటే ఓల్డ్ ఛానల్ ఏమైనా పెడితే ఎలా పోయినాయి అని పెట్టిండ్రు కదా అని, అంటే ఎప్పటి నుంచో పెడదామా వద్దా పెడదామా వద్దా అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఎట్లయితే అట్లా అని వీడియో పెడుతున్నా. అయితే అంటే ఇది బుజ్జి తల్లి ట్రెండింగ్ అది వచ్చింది కదా మూవీ, ఇది నాగ చైతన్య సమంతది ఇలా, అది పెట్టేసిన ఫస్ట్. అంటే ఛానల్ స్టార్ట్ చేసినాక ఒక 1 మంత్ తర్వాతనేమో అది వచ్చింది డైలాగ్ బాగా వచ్చిన తర్వాత అది పెట్టేసిన. అది పెట్టిన తర్వాత సబ్స్క్రైబర్స్ వ్యూస్ మస్తు వచ్చినాయి. అది దాదాపు 6M వచ్చినాయి. అంటే అప్పుడు అంటే ఛానల్ పెట్టిన 90 డేస్లోనే 3M short views వస్తే అంటే అయిపోద్ది కదా అన్నారు కదా, అయితే అయిద్ది కావచ్చు అనుకున్నా. బట్ అంటే వచ్చింది.
మెసేజ్ వచ్చింది, ఇట్లా చేసుకోండి, అప్లై చేసుకోండి అని అట్లా అట్లా వచ్చింది. వచ్చిన తర్వాత మళ్ళీ అంటే అది మన ఓన్ది కావాలట. ఓన్ది ఉంటేనే మళ్ళీ అవుతుందని మళ్ళీ అట్లా వచ్చేసింది. ఇక మళ్ళీ ఏం చేయాలని దాన్ని డిలీట్ చేయాలి అని అన్న తర్వాత మళ్ళీ డిలీట్ చేసేసిన. మళ్ళీ డిలీట్ చేసిన తర్వాత ఇక అంటే అట్లా అవుతుంది అనుకుంటే మనం ఎంత సంతోషపడతాం, కానీ నా ఆశ అనేది మళ్ళీ ఒక ఎంత జస్ట్ ఒక అందరూ ఒక 15 డేస్ వరకు లేకుంటే 1 మంత్ వరకు పడుతుంది అనుకున్నారు, కానీ అంత టైం ఏం తీసుకోలేదు. దాదాపు ఒక 3-4 డేస్లోనే అంటే మీది ఇది ఓన్ కంటెంట్ కాదు, తీసేయండి, రిమూవ్ చేసేయండి, అంటే ఓన్గా పెట్టండి, ఓన్ వాయిస్తో ఉండాలి, అంటే మీరు క్రియేట్ చేసింది కావాలి అని చెప్పిండు. మళ్ళీ అంటే ఓన్గా పెట్టాలనేసరికి ఇక మళ్ళీ వాయిస్ ఇవ్వడం స్టార్ట్ చేసిన. వాయిస్ ఇస్తే అసలు వ్యూస్ అంటే 400, 600, 800 ఓన్లీ ఇలా మాత్రమే వస్తున్నాయి. మళ్ళీ మళ్ళీ మ్యూజిక్ పెడితే మాత్రం వ్యూస్ వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ వస్తారు. అంటే వాయిస్ తోటి పెడితే ఓన్లీ 1 సబ్స్క్రైబర్స్, 2 సబ్స్క్రైబర్స్ వస్తారు. అదే మ్యూజిక్ తోటి అంటే ట్రెండింగ్ సాంగ్స్ తోటి అలాంటివి పెడితే మాత్రం ఫుల్ అంటే ఒక 20, 30K ఇట్లా 16K ఇట్లా వ్యూస్ వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ కూడా ఇట్లా పెరుగుతారు. మళ్ళీ అట్లనే చేస్తూ అంటే కొన్ని ఇవి కొన్ని అవి పెడుతూ వచ్చిన తర్వాత అంటే వీడియోస్ మాత్రం లాంగ్ వీడియోస్ మాత్రం అస్సలు వ్యూస్ వస్తలేవు. అంటే ఒక్కటేమో 6Kనో 5Kనో దాటింది అంతే అప్పుడు. ఇప్పుడు 6K దాటింది అది. అంటే అవర్స్ మాత్రము ఫుల్ కష్టం. అంటే షార్ట్స్ చూసేవాళ్ళు ఎవరైనా అంటే వీళ్ళు అంటే ఇప్పుడు జనరేషన్ బట్టి అంటే సబ్స్క్రైబ్ అంటే ఏదో ఒకటి చేద్దామనే కదా వాళ్ళు ఛానల్ పెట్టుకున్న దాన్ని సబ్స్క్రైబ్ చేస్తారు కావచ్చు. అంటే వాళ్ళ టైం ఉంటుందో వీళ్ళ అంటే చూసే వాళ్ళయే చూస్తారు. అంటే మనలాంటి వాళ్ళు ముందుకు రావడం అంటే యూట్యూబ్లో చాలా అంటే చాలా కష్టం. అంటే ఆ ఛానల్ పోయినప్పుడు ఎంత బాధపడ్డానో మళ్ళీ ఇందులో ఫస్ట్ అట్లయిందా, మళ్ళీ తర్వాత అందరూ పుష్ప సాంగ్ అది బీజిఎం అది పెట్టిండ్రు కదా, మళ్ళీ అంటే ఫస్ట్ తెలిసి కూడా మళ్ళీ నేను మళ్ళీ పుష్ప సాంగ్ పెట్టిన. ఆ పుష్ప సాంగ్ పెట్టేసరికి దానికి దాదాపు 9M views వచ్చినాయి. ఇక అది కూడా ఓన్ది కాదు కదా, మళ్ళీ రిమూవ్ డిలీట్ చేయండి అని అట్లా వచ్చింది. అంటే ఇక మాకు ట్రాక్టర్స్ ఉన్నాయి, అంటే ఆ వీడియోస్ కొన్ని అంటే షార్ట్ ట్రాక్టర్ వీడియోస్ కూడా అంటే బాగా అంటే బాగా ఎప్పుడు పెడదామంటే అంటే అంటే ఇట్లా చెప్తారు కదా ఆ అన్నయ్య వాళ్ళు వద్దు అంటే ఇవి అంటే మీ ఇష్టం, ఏదో ఒకటి ఓన్గా ఏదో ఉంటే వంటలది ఉండాలి, లేకుంటే అంటే ఏదో ఒకటి కంటెంట్ అనేది ఉండాలి అన్న తర్వాత. కానీ అంటే మాకున్నాయి కదా పెట్టుకోవడం అని అప్పుడప్పుడు ట్రాక్టర్ పెడతా అంతే. ఇక మళ్ళీ ఇవే వంటలు తినేటి ఇలాంటివే. ఇంకానైతే ఇంకా వేరేటి ఏం పెట్టగానే మళ్ళీ ఇప్పుడు ఇదేంటి వయలెన్స్ అని వచ్చింది. అంటే మీ ఛానల్ ఏదో వయలెన్స్గా ఉంది అని. అదేదో తెలిస్తే డిలీట్ చేసుడో అంటే ఏమన్నా సొల్యూషన్ కోసం వెతకడమో చేయొచ్చు, కానీ అది పైన అట్లనే పడుంది. అది ఎందుకు పడ్డదో నాకు తెలియదు. మరి అంతగానం అయితే నేనేం పెట్టలేదు. అంటే యూట్యూబ్ ఎప్పుడు ఏది ఎలా తీసుకుంటుందో తెలియదు కాబట్టి ఇక కొంచెం కష్టమే. ఇప్పుడు కూడా ఛానల్ ఉంటుందో ఏమైద్దో అని డైలీ అంటే 12:30కి చూపిస్తుంది కదా అవర్స్ పెరిగినాయి పెరిగినాయి అంటే డైలీ అక్కడికి వెళ్ళి 12:30 అయిందంటే ఒక నిమిషం అటు ఇటు కాకముందే కరెక్ట్ టైంకు చూసుకుంటా. అంటే ఛానల్ ఉందా అంటే లాస్ట్ది ఛానల్ ఇట్లనే ఉండే. అంటే ఆ రోజు ఇంట్లో వర్క్ ఉండే, అంటే మూవీ పెట్టేసి టీవీకి కనెక్ట్ చేసి ఉండే. కనెక్ట్ చేసి ఉండేసరికి నేను ఇక మూవీ అంటే ఛానల్ అంటే సెల్ పట్టలేదు, ఏదో మూవీ చూస్తూ ఉన్నా. మూవీ అయిపోయిన తర్వాత అంటే మా ఆయన కాల్ వచ్చి బయటకు వెళ్ళిండు. బయటకు వెళ్ళిన తర్వాత మళ్ళీ సెల్లు పట్టి చూసేసరికి మీ ఛానల్ రిమూవ్ అయిపోయింది, ఛానల్ వచ్చేసి రిమూవ్ అయిపోయింది, మళ్ళీ నెక్స్ట్ టైం బెటర్ లక్ అని పడ్డది. ఇక అందుకే ఈ వైలెన్స్ అని పడుంది కదా అని డైలీ ఏది అంటే ఏది మిస్ చేసినా చేయకున్నా ఇప్పుడు మాత్రం correct time to time 11:30 30 అంటే 12:30 అయిందంటేనే ఫస్ట్ చూసుకుంటా ఛానల్ అసలు ఉందా, మళ్ళీ పోయినసారి లాగానే ఏమన్నా అయిందా అన్న భయంతో. ఇంకానే కొంచెం కొత్తగా పెట్టే వాళ్ళని కొంచెం సపోర్ట్ ఎవరైనా చేయాలి. అంటే చూసిన కంటెంట్ అంటే ఏదో బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెడతాడు, అంటే నెగిటివ్గా అవునా కాదా నిజమా అన్నట్టు పెడతారు. కానీ ఇక ఎంతైనా ఏదో ఒకటి ఇంట్లో ఉంటాం కదా, అంటే అందరు అనుకుంటారు కావచ్చు సెల్లుతోటి వీడియోలు తీసి ఇట్లా ఇలా పెట్టడమే కదా అని. అది కూడా పెట్టడానికి ఒక్కొక్కసారి వ్యూస్ రాకుంటే అంటే అవర్స్ కలవకుంటే ఎంత ఇబ్బంది ఉంటుందంటే అసలు ఎందుకు పెట్టుడు, ఎవ్వరు చూస్తలేరు కదా, అవర్సే కలుస్తలేవు, సబ్స్క్రైబర్స్ పెరుగుతాన్లు. మళ్ళీ ఇది కాక మళ్ళీ అవి డిలీట్ చేసిన, అవి డిలీట్ చేసిన తర్వాత కూడా దాదాపు ఒక 2-3K subscribers తక్కువ అయ్యిండ్రు అది పుష్పది ఎండ్ అంటే రిమూవ్ చేసిన తర్వాత.
మళ్ళీ అది స్టార్ట్ చేస్తే మళ్ళీ కలవడానికి కూడా మస్తు మస్తు అంటే మస్తు టైం తీసుకుంది. ఎంతైనా యూట్యూబ్ చాలా కష్టం. అట్లా అసలు ఆ ఛానల్ ఫస్ట్ ఛానల్ ఎందుకు పోయిందో కూడా నాకు తెలియదు. మళ్ళీ ఇప్పుడు బ్యాలెన్స్ అని పడి ఉన్నది, ఇది ఉంటుందా పోతుందా అని మస్తు అదొకటి ఉంటుంది. అంటే సబ్స్క్రైబర్స్ పెరగడం ఎంత కష్టం. ఫస్ట్ 500 అన్నారు, 1000 ఫస్ట్ నేను పెట్టినప్పుడు 1000 సబ్స్క్రైబర్స్ అంటే 1K subscribers రావాలంటే ఎంత కష్టం. అలాంటిది ఇప్పుడు కూడా 38,000 సబ్స్క్రైబర్స్ ఉన్నా అంటే పెరుగుతారు పెరుగుతారని మనం చూస్తూ పోతే ఒక్కరు ఇద్దరు, మళ్ళీ ఒకరేమో పెరిగినట్టు కనిపిస్తారు, మళ్ళీ దేనికి తక్కువ అవుతుందో మనకు తెలియదు. కానీ పెరిగింది అయితే దేనికి పెరిగిందో ఒక సబ్స్క్రైబర్ వచ్చిందో అన్నట్టు ఉంటుంది. మళ్ళీ కౌంటింగ్ చూసే వరకు అంతే ఉంటుంది. అందుకే కొంచెం ఎంతైనా కొంచెం స్టార్ట్ చేసే వాళ్ళని అంటే ఇక కొంచెం ఇప్పుడు ఏదన్నా ఇలాంటివి పెట్టండి అలాంటివి పెట్టండి. ఇప్పుడు చాలామంది ఇదేంటి లైవ్ పెడతారు, వట్టిగానే ఏం చూపిస్తలేరు. కానీ వాళ్ళకు 1 lakh views, 38, 50 ఇట్లా వ్యూస్ మస్తు వస్తున్నాయి. అంటే చూస్తే వాళ్ళకి ఎవరైనా లైవ్ పెట్టినప్పుడు మనం చూస్తాం కదా, వాళ్ళకి చూస్తే ఇంతమంది వామ్మో అనిపిస్తుంది. అదే మనం పెడితే అసలు చూస్తారా చూస్తలేరా అంటే వాళ్ళు 1 అవర్ 2 అవర్స్ వరకు వట్టిగానే ఫేస్ చూపిస్తుకుంటూ హలో హాయ్ అని ఇలా అంటుంటే వాళ్ళకు అట్లా వ్యూస్ చూపిస్తాయి. మరి అది నిజమా ఏంటో నాకు తెలియదు. కానీ అంటే కొంచెము ఏదైనా కొంచెం కొత్త వాళ్ళకు సపోర్ట్ చేయండి. అంటే వీడియో కనుక మీకు ఏమన్నా నచ్చితే షేర్ చేయండి. అంటే వీళ్ళు ఇలా కదా అని ఓ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్, ఒక కామెంట్, అంటే ఏదో ఒకటి చేస్తేనే కదా ఛానల్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఎంత అయినా కాకుండా కనీసం అంటే మనీ రాకపోయినా అంటే 1 ఇయర్ లోపు మానిటైజేషన్ అయిపోతే కొంచెం బెటర్ అనిపిస్తుంది కావచ్చు. అంటే కొంచెం ఫ్రీగా ఇక మనీ ఎప్పుడన్నా మనీ అంటే పెట్టినాం కదా, ఇందులోనైతే మనం ఉన్నాం కదా, అంటే ఏదో ఒకటి క్లిక్ అయింది కదా, ఏదో ఒకటి క్లిక్ అవుతుంది కదా అనే ఆశతోటే యూట్యూబ్ అనేది మనం స్టార్ట్ చేస్తాం. అంటే ఇక దేవుని దయ ఏదైనా అయినా కాకపోయినా ఇక మన ప్రయత్నం మనం చేస్తాం అంతే. కానీ ఎంతైనా అంటే నేను చెప్తాను కదా, మీకు వీడియో నచ్చుతుందా అంటే బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి ప్లీజ్. అంటే పాజిటివ్ పెట్టండి. అంటే అసలు ఫస్ట్ ఛానల్ పోయినప్పుడు ఏంటో పెడితే ఫుల్ అంటే ఒకటి అంటే ఇట్లా ఫేస్ చూపించుకుంటూ అంటే ఎవరికి చెప్పుకోవాలి, ఛానల్ పోతే నీకేంటని మా ఆయన అంటాడు. అంటే మా పెద్ద అబ్బాయి మాత్రం ఎందుకు మమ్మీ ఏడుస్తున్నావు, అరే మన ఛానల్ పోయిందిరా, ఎట్లా మమ్మీ, అమ్మ ఘోరం తెలుసా అది. వాడు కూడా పాపం ఫీల్ అయ్యిండు. అట్లా అట్లా ఉంటుంది కొన్ని కొన్ని ఫీలింగ్స్. అందుకే కొంచెం కొత్త వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేయండి. అంటే ఇక ఏం చెప్పాలో కూడా నాకు అర్థమవుతలేదు. ఇక ఏంటంటే మెయిన్గా చెప్పేది ఏంటంటే, అంటే ఎవరైనా పెట్టినవి మనం పెట్టద్దు. అంటే మ్యూజిక్ కూడా ఇప్పుడు చాలామంది పెట్టద్దు అంటారు మ్యూజిక్ కూడా, కానీ మ్యూజిక్ పెడితేనే సబ్స్క్రైబర్స్ పెరుగుతారని ఒక చిన్న అంటే మనసులో అది అట్లా వస్తుంది. దానివల్లనే మ్యూజిక్ అంటే కొత్తగా ఏమన్నా వస్తే షార్ట్స్లో అవి పెడతాను, కానీ వాయిస్ ఇస్తేనే బెస్ట్ అనుకుంటా. ఇక మళ్ళీ పెట్టినవి అంటే మూవీలో మాత్రం వెయ్యి పెట్టకండి. అంటే ఎలాంటి అయినా అవి అంటే చిన్న క్లిప్ కానీ ఏది కానీ అసలు యూజే చేయొద్దు మన ఛానల్లో. ఎంతైనా ఓన్ వాయిస్ ఇవ్వండి. ఇంకేం చెప్పాలి, అన్నీ మీకు తెలిసే ఉంటాయి. అంటే వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అన్నీ చూసే ఉంటారు కదా మనం కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళం. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. అంటే లాంగ్ వీడియోస్ మీకు ఎప్పుడన్నా డాటా ఫ్రీగా అంటే అయిపోదు అనుకో, ఎవరిదో ఒక ఛానల్ది ఒక లాంగ్ వీడియో ఒక 2 మినిట్సే కదా, అంటే ఫస్ట్ 4 మినిట్స్ 5 మినిట్స్ ఇట్లా పెడదాం అనుకున్నాం. ఆ వ్యూస్ రాకపోయేసరికి కనీసం 1 మినిట్ 2 మినిట్స్ మాత్రమే పెడతాను, అంటే చూస్తలేరని. ఒకసారి చూడండి ఎప్పుడైనా డాటా ఫ్రీగా పోయినప్పుడు ఎవరిదో ఒక ఛానల్ పెట్టి ఉంచవచ్చు కదా ప్లీజ్. అంటే నా వీడియో ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఇక్కడి వరకు గిట్ట ఓపికతో చూస్తే thank you for watching. అంతే, చూడండి ఫుల్ వీడియోస్ ఎవరి అయినా కొత్త వాళ్ళవి అంటే చూసే వాళ్ళ ఎప్పుడు చూడకుండా అంటే ఏ కంటెంట్ పెట్టాలనో కూడా చెప్పండి. Thank you for watching. Please subscribe చేయండి.